Friends, నా పేరు అయాన్ష్. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒకప్పుడు తను ధృతి వచ్చేసి మాట్లాడుకునే వాళ్ళే కాదు, ఇప్పుడు మాత్రం కొట్లాడుకుంటున్నారు ఏకంగా. తను ఏమో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, ధృతి కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరే. వీళ్ళ మధ్యలో చిన్న బుడదలాగా అయాన్ష్ సెకండ్ క్లాస్. ఇంటర్మీడియట్ తెలుగులన్నీ వీళ్ళు ఇక్కడ చూపిస్తున్నారు. వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. అస్సలు పడదు, చూసుడు తప్పన్నట్టు చేస్తారు వాళ్ళిద్దరు. ఇప్పుడు వాళ్ళమ్మ షాపింగ్కి వెళ్తా అన్నది. అప్పుడు వాళ్ళిద్దరూ
ఇది వస్తే నేను రాను పో. ఏమన్నా నేనన్నమ్మ ఏమన్నా తక్కువ అనుకున్నావా? అనుకున్నాను.
ఇలా వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉండేది. మధ్యలో పాప మీ చిన్న బుడిదొచ్చి
ప్లీజ్ అక్కడా,
అనని అంటాడు.
నేను రాను పోరా.
అప్పుడు అయాన్ష్ తనుశ్రీ దగ్గరకు వచ్చి
వస్తావా రావా అక్క? నేను రాను.
మేమిద్దరం రామ్రా.
మేమిద్దరం రాము. ప్లీజ్ రండి అక్క.
ఎంత చెప్పినా మేమిద్దరం రాము.
మేమిద్దరం రాము.
పాపం అయాన్ష్ వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళమ్మ ప్లీజ్ రండే అంటే
సరే అమ్మా, ఇది వస్తే నేను రాను, ఇది రాకపోతే నేను వస్తా.
నేను కూడా సేమ్.
చెప్పలేనంత పోటీ ఉంటుంది వీళ్ళకి. అప్పుడు అయాన్ష్ని పక్కకు పిలిచి వాళ్ళమ్మ, సరే నాన్న అయ్యో నేను వెళ్ళిపోతున్నా, అక్కని ఎట్లాగో పట్టుకొని రా అని అని చెప్తుంది.
సరే అమ్మా.
అప్పుడు అయాన్ష్ వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి
రాకపోతే నేను రాను.
వాళ్ళిద్దరూ ఆలోచి ఉంటారు, తమ్ముడు కోసమే కదా అని ఇద్దరు సరే అని ఒప్పుకుంటారు.
సరే.
సరే.
ఇది నా తమ్ముడు, ఇది మా తమ్ముడు, ఇది నా తమ్ముడు.
వీడు నా తమ్ముడు, వీడు నా తమ్ముడు.
వీడు వస్తాడా రాడా? వస్తాం పదరా.
వస్తాం పదరా.
ఆపండి మీ చూపులు. ఒరే తమ్ముడు, అక్కడ పీచు మిఠాయి ఉందిరా. సరే తిందామక్క.
పీచ్ మిఠాయి.
చీ అంటే చీ. నువ్వు తినకు, ఏముంది?
నన్నే తినొద్దంటావా?
చీ అన్నావు కదా. ఆపండి మీ గొడవ. మీకు అత్తేమో తింటాను నేను. రండి. మీరు ఇక్కడనే ఉండ ఉండండి అక్క, నేను అడుగుతాను. ఒక భయ్య ఒక పీస్ మిఠాయి ఇస్తావా? ఒకటేంట్రా ఒకటి అని మీకు అద్దన్నారు కదా. నేను తింటాను, రెండు తీసుకో. రండి అని భయ్య.
ఒరేయ్, రెండేంట్రా రెండు?
నువ్వు తినాన్నావు కదక్క.
నేను తింటానికి నువ్వు మూడు తీసుకో.
భయ్య మూడు ఇవ్వండి. ఇదిగో నీకు ఒక పీస్ మిఠాయి, నీకు ఒక పీస్.
పీచు మిఠాయి బాగుంది కదా తమ్ముడు?
అవును, బాగుంది.
ఏం బాగుంది తమ్ముడు? నాకైతే బాగుంది. పదండి. ఇప్పుడు షాపింగ్ మాల్కి వెళ్తా. వీళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడైతే షాపింగ్ మాల్కి వచ్చేసా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వచ్చేసాం షాపింగ్ మాల్కి. వెళ్ళండి. ఒక్క నిమిషం. ఈ సైజ్ బాగుందా? అక్కడ ఉన్న డ్రెస్సెస్ భయ్యా, వీళ్ళ సైజ్కి పెట్టండి డ్రెస్సెస్.
Second floor.
Second ఫ్లోర్కి పదండి. ఏమండి, వెళ్ళులేనా? ఫస్ట్ నేను వెళ్తాను, మరి వెనకాల రండి. నాది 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 నాది.
నాది నాది నాది
ఏంది అందుకు అక్కడ చేస్తున్నారు?
నాది.
నాది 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 నాది
నాది నాదండి డ్రెస్.
నాది.
ఇది ఎవరికి ఇవ్వాలో నేను చెప్తా. ఇంకోసారి వీళ్ళకి షాపింగ్కే తీసుకురావద్దు. తమ్ముడు తమ్ముడు నాకు ఇది కావాలి. అంటే డబ్బులు నాకు లేదే.
ప్లీజ్.
అయితే నాకు ఇది కావాలి.
నాకు ఇదే కావాలి.
ఓన్లీ ఓన్లీ తుత్తాకకి. సరే, నీకు వేరే కొనిస్తాలే. మరి నాకు ఇది కావాలి. ఓకే, తీసుకో.
నా డ్రెస్ బాగుంది కదా తమ్ముడు?
అవును,
నా డ్రెస్ బాగుంది కదా తమ్ముడు?
ఎస్.
నా డ్రెస్ బాగుంది, డ్రెస్ బాగుంది.
ఇదే మళ్ళీ చెప్పకండి.
నా డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుంది.
ఇదే డ్రెస్ బాగున్నాయి. నాకు అదే డ్రెస్ కావాలి.
నా డ్రెస్ కావాలి.
నాకు అదే డ్రెస్ కావాలి.
నాకు ఇదే కావాలి.
నాకు అదే కావాలి.
నాకు ఇదే కావాలి.
ఫస్ట్ నువ్వు ఇది అన్నావు కదా అక్క. ఫస్ట్ అదన్నాడు తమ్ముడు నేను. ఛీ ఛీ, ఎవరికి డ్రెస్ లేవు. అంతా నీ వల్లే.
కాదు, అంతా నీ వల్లే, అంతా నీ వల్లే, అంతా నీ వల్లే,
అంతా నీ వల్లే. అంతా నీ వల్లే. అంతా నీ వల్లే.
అంతా నీ వల్లే.
అంతా నీ వల్లే. నీ వల్ల, నా వల్ల సపరేక.
తమ్ముడు
ఇటు వెళ్ళిపోదాం తమ్ముడు. ఇటు వెళ్దాం. ఇటు వెళ్దాం. ఇటు వెళ్దాం. ఇటు వెళ్దాం. ఇటు వెళ్దాం. ఇటు వెళ్దాం. చెప్పిన వాడు ఇటు ఇద్దరు. అరే తమ్ముడు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు కదా. మీ- మరి మీరు మంచిగా ఉంటే వదిలేయాను. మంచిగా ఉండాలి.
బాయ్.
అదిగో మళ్ళీ. పదండి వెళ్దాం. పదండి వెళ్దాం.
పదరా తమ్ముడు, ఇటు వెళ్దాం.
పదండి తమ్ముడు, ఇటు వెళ్దాం. ఏయ్! ఇటు వెళ్దాం, పదండి. ఈ వీడియోకి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. బాయ్. చీవిలట తగ్గుతలేదు.